Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ vlog లో మీకైతే చాలా విషయాలు అయితే నేను షేర్ చేసుకుంటాను. నా పర్సనల్ థింగ్సే, బట్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీరు కూడా నాకు మంచి మంచి సజెషన్స్ ఇస్తున్నారు కాబట్టి అవి కూడా తీసుకుంటున్నాను అండ్ ఒక్కొక్కటిగా నేర్చుకుంటున్నాను. నా దగ్గర నుంచి ఇది నేర్చుకోమని చెప్పట్లేదు, నాకు ఒకటి గుణపాఠం జరిగింది, అది కూడా మీకు తెలియాలి, మీరు కూడా కొంచెం అలర్ట్గా జాగ్రత్తగా ఉంటారు అన్న ఇదితోనే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. అందరూ మన వాళ్ళే అనుకోవద్దండి. ఎప్పటికైనా ఎవరైనా బయట వాళ్ళైనా మన చుట్టాలైనా మన ఫ్రెండ్స్ అయినా కూడా వాళ్ళని ఒక ఎడ్జ్లో ఒక పాయింట్లో ఉంచేసేయాలి వాళ్ళని. అందరూ నా వాళ్ళే నా అనుకొని అయితే ఎప్పుడు మోసపోవద్దు. నేనైతే జనాల్ని తొందరగా నమ్మేస్తాను, అన్ని విషయాలు తొందరగా షేర్ చేసుకుంటాను. వాళ్ళకి నా వంతు సహాయం ఏదైతే అదైతే ఖచ్చితంగా నేను చేస్తాను. అలాగే కొంతమందిని నమ్మి యూట్యూబ్కి సంబంధించింది యూట్యూబ్ పరంగానే కొన్ని విషయాల్లో నేను చాలా అంటే చాలా హర్ట్ అయ్యాను అనమాట. యూట్యూబ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటున్నారు అని అంటే ఇన్కమ్ వస్తుందని, డెఫినెట్లీ ఇన్కమ్ వస్తుందని. నేను స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటనేది మీకు ఆల్రెడీ నా ఇంటర్వ్యూస్లో చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. నేను ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకున్నా కూడా చాలా హ్యాపీగా ఉన్నాను అని కొంతమందికి తెలియడం కోసము యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ ఎంబీఏ చేసి ఇంట్లో ఖాళీగా కూర్చోలేక ఏదో ఒక ఇన్కమ్ జనరేట్ అవుతుంది దీని ద్వారా చేస్తే మంచిది అన్న ఉద్దేశంతో ఒకటి స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇదే ఆధారుగా పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే మా ఆయనకి పనులు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇంకొకటి ఆయనకి సినీ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఏదో ఒక విధంగా మేము ఆయన గోల్ అనేది రీచ్ అవుతారు, ప్లస్ మాకు ఇన్కమ్ ఉంటుంది అనేది. ఇంకా ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్ వెళ్తాను చూడండి, ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ఆలోచన వస్తుంది చూడండి. అలా యూట్యూబ్ని అయితే మేము చాలా పర్సనల్గా తీసుకున్నాము. అలాగే యూట్యూబ్లో మనకి నెలకొచ్చే ఇన్కమ్తో పాటు మనకి వ్యూస్ని బేస్ చేసుకొని లేకపోతే సబ్స్క్రైబర్స్ని బేస్ చేసుకొని మనకు కొలాబరేషన్స్, ప్రమోషన్స్ వస్తాయి, బ్రాండ్ ప్రమోషన్స్. నేను అవి ఒక 6 మంత్స్ ఒక 8 మంత్స్గా చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఇలా ఎవరైనా యూట్యూబర్స్ ఉన్నా కూడా ఏదైనా కొలాబరేషన్స్ గురించి అడిగినా లేదంటే ఏదైనా బ్రాండ్ ప్రమోషన్స్ గురించి అడిగినా కూడా ఏ రోజు కూడా నేను కాదు వీళ్ళ గురించి నేను చెప్పను అని చెప్పేసి ఎప్పుడూ అనలేదు. ప్రతి ఒక్కరికి సరే వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళతో చెప్తాను, మీ ఛానల్ని సజెస్ట్ చేస్తాను, మీ ఛానల్ లింక్ వాళ్ళతో షేర్ చేస్తాను, నేను మాట్లాడతాను, ఇదిగోండి వాళ్ళ నెంబరు అని ఇచ్చి వాళ్ళకి చాలా అంటే చాలా హెల్ప్ చేశాను. నేను నా పిల్లల గురించి ఎంతైతే ఆలోచిస్తానో వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి అదే ఆలోచిస్తారు కదా. నాకు ఒక రూపాయి వస్తుంది, నేనేం నా జేబులో నుంచి ఇవ్వట్లేదు కదండి, నా ఇంట్లో డబ్బులు నేను ఇవ్వట్లేదు. వాళ్ళ ఛానల్లో వ్యూస్ ఉన్నాయి, వాళ్ళ ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నాయి అంటే బ్రాండ్ వాళ్ళకి నచ్చితే వాళ్ళు కొలాబరేషన్ ఇస్తే వాళ్ళ నుంచి ఒక రూపాయి వాళ్ళకి వెళ్ళిద్ది. అదే ఆలోచించి నేను నా జేబులోది ఇవ్వట్లేదు కదా.
వాళ్ళది ఛానల్ ఓకే అనుకుంటే వాళ్ళు ఇస్తున్నారు. మహా అంటే ఒక మాట సహాయం నేను చేస్తున్నాను కదా అన్న ఉద్దేశంతో నేను చాలామంది యూట్యూబర్స్కి పర్సనల్గా చెప్తున్నానుగా, చాలామంది అంటే చాలామందికి చాలా హెల్ప్ చేశాను. చేసింది చెప్పొద్దంటారు కానీ ఈ రోజుల్లో చెప్పుకుంటేనే అది పుణ్యం దక్కుతుందండి. నాకైతే అదే అనిపించింది. ఇంకా నేనైతే అలా చాలామందికి హెల్ప్ చేశాను. వాళ్ళు ఏదైనా చేస్తే నేను అడిగాను అనుకోండి, డైరెక్ట్గా చెప్పరు. ఆ విషయంలో నేను చాలా అంటే చాలా హర్ట్ అయ్యాను. నేనైతే నెంబర్లతో సహా ఇస్తాను, లేదంటే రిఫరెన్స్ ఇస్తాను, అన్నీ పంపిస్తాను, అన్నీ చేస్తాను. వాళ్ళైతే మొహమాటంగా ఇలా అంటారు, వాళ్ళు ఇలా అంటున్నారు, ఇలా చేయండి, మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వండి, మీరు ఇది చేయండి, అది చేయండి అని చెప్పేసి డొంక తిరుగుడు మాటలన్నీ చెప్తున్నారండి. నేనైతే ఆ విషయంలో చాలా అంటే చాలా, చాలా అంటే చాలా బాధపడ్డాను అనమాట. ఇంకా చాలా విషయాలు తెలిసొచ్చాయి. నా వెనకే నాతో నమ్మిస్తూ నా వెనకే గోతులు తీసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు తెలీదు నేను ఎంతమంది యూట్యూబర్స్తో మాట్లాడుతున్నాను, ఎంతమంది నాకు టచ్లో ఉన్నారో. కాకపోతే కొన్ని విషయాలు అయితే నేను చాలా నేర్చుకున్నానండి. నేను కూడా అలాగే నాకు తెలీదండి, వాళ్ళు ఎలా వచ్చారో నాకు తెలీదు, వాళ్ళు ఎలా కాంటాక్ట్ అయ్యారో నాకు తెలీదు, ఇలాగే చెప్పాలి, తెలిసినవి కూడా తెలీదనే చెప్పాలి. అలాగే నాకు ఏదైతే తెలుసో ఆ ఇన్ఫర్మేషన్, నా కోర్సు అంటే నేను యూట్యూబ్లో ఎలా సక్సెస్ అయ్యాను, ఏ ట్యాగ్స్ పెట్టాను అనేది యూట్యూబ్ కోర్సు కూడా చేసి జనాలందరికీ చెప్పాను చూడండి. అది నేను దాని పరంగా కూడా నేను మంచి ఆలోచించే చెప్పాను. ఇప్పుడు నేను ఒక విషయం మీతో షేర్ చేసుకున్నానంటే నాకు లాభం లేనిది నేను చేయను కదండి. మీ దగ్గర నుంచి నేను 2000 తీసుకున్నాను. మీకు నేను ఏవైతే ఫాలో అవుతున్నానో, ఎలా ఎడిట్ చేస్తున్నాను, ఎలా పోస్ట్ చేస్తున్నాను, ఏ ట్యాగ్స్ పెడుతున్నాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అలాగే క్లియర్గా మీకు మెన్షన్ చేశాను. మీకు అందులో ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు నన్ను అడుగుతారు, రైట్ ఉంది, ఎందుకంటే మీరు రూపాయి కట్టారు కాబట్టి. మీరు నన్ను అడగడానికి రైట్ ఉండేలాగా, నేను మీకు చెప్పడానికి అవును మీరు రూపాయి ఇచ్చారు కాబట్టి అడుగుతున్నారు, నేనేం పుక్కట్లా చెప్పలే, పుణ్యానికి చెప్పలేదు అన్న ఉద్దేశం నాకు కూడా ఉండకూడదని చెప్పేసి ఎలా అయితే నేను మీకు హెల్ప్ చేసి ఆ కోర్స్ గురించి చేశానో సేమ్ థింగ్ ఇక్కడ కూడా అండి. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానంటే ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు కదండి. ఇప్పుడు నేను అన్నీ షేర్ చేసుకున్న దాన్ని నాకు ఏదైనా అవసరం ఉందంటే వాళ్ళని షేర్ చేసుకోమంటే దొంగ తిరుగు మాటలు చెప్పారు చూడండి. ఆ విషయంలో చాలా హర్ట్ అయ్యాను. ఒక్కటి చెప్తున్నాను, ఎవరిని కూడా నమ్మొద్దు, ఎవరిని కూడా చేరదీయొద్దు, ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితేనే మంచిది, అప్పుడే జీవితంలో చాలా అంటే చాలా పైకి వస్తామని చెప్పి అయితే నేను బాగా నేర్చుకున్నాను. సో ఎందుకు ఈ విషయాన్ని చెప్పాలనిపించి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఎవరు ఏంటి అదంతా ఏం చెప్పలేను. కొంతమంది యూట్యూబర్స్ ఇది మాత్రం చెప్పగలను, కానీ ఎవరు ఏంటనేది పేర్లు అయితే చెప్పదలుచుకోలేదు. సో నాకైతే బాగా బుద్ధి చెప్పారనమాట. ఇంకా నా vlog విషయానికి వచ్చేస్తానండి. ఎందుకో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, అందరినీ నమ్మి అన్ని పర్సనల్ విషయాలు అయితే షేర్ చేసుకోకండి. మనం మంచిగానే వెళ్తాం కానీ మనకు చాలా చెడు జరుగుతుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. దీన్ని నెగిటివ్ కూడా ఆలోచించొద్దని చాలామంది చెప్తారు. మనం పాజిటివ్గా, మనం జెన్యున్గా ఉంటే మనకి ఎప్పటికైనా మంచి జరిగిద్దని చెప్తారు. కానీ నేను జరిగిద్దో జరగదో అండి, ఇంకా నేను వాళ్ళకి మంచి చేయను, చెడు చేయను.
నాకు వాళ్ళు ఏం చేయకున్నా పర్వాలేదండి, అంతే అలా ఉందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఆ రోజైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. ఒక ముగ్గురు దగ్గర నుంచి ఒక రెస్పాన్స్ వస్తే చాలా అంటే చాలా బాధపడ్డాను అనమాట. సరే ఎవరిది వాళ్ళకే ఉంటుంది, మనము చేసింది వాళ్ళకి గుర్తుకు లేకున్నా కూడా వాళ్ళు చేసింది వాళ్ళకంటూ గుర్తుంటుందిగా. వాళ్ళకంటూ మనకు సమాధానం చెప్పుకోకపోయినా వాళ్ళ మనసాక్షికి సమాధానం చెప్పుకోవాలి, పైన దేవుడికి సమాధానం చెప్పుకోవాలి. అదొక్కటైతే అనుకొని ఇంకా నా డైలీ vlogs నేనైతే చేసుకుంటున్నాను. ఇంకా గట్టిగా అయితే ఫిక్స్ అయ్యాను ఎవరిని నమ్మొద్దని చెప్పేసి.
మళ్ళీ
నాకు పరిచయం ఉన్న అందరు యూట్యూబర్స్ అనుకుంటారేమో, లేదు కొందరే, కొంతమంది మీకు కనపడతారు, కొంతమంది అసలు కనపడని వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందరూ ఓపెన్గా పలానా వాళ్ళు నాకు తెలుసు అని చెప్పేసి ఏ వ్లాగ్లో ఎవరి గురించి ఎవరు షేర్ చేసుకోరు కదా, అంతే. ఎందుకో నాకు ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. నేను జెన్యున్గా ఉంటాను, అన్నీ నేను మీకు చెప్పేస్తాను, నేను క్లియర్ కట్గా ఉంటాను అని ఎట్లయితే చెప్పుకుంటూ వస్తున్నానో ఇది కూడా ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను అంతే. ఇంకా పిల్లలకి రోజు ఫ్రూట్స్ ఇస్తున్నాను అన్నాను కదండి, ఇదిగోండి సాయంత్రం పూట ఫ్రూట్స్ అయితే కట్ చేశాను. రెగ్యులర్గా ఒకలా ఇస్తే ఎలా అని చెప్పేసి మిల్క్ మైడ్ క్రీమ్ ఉంటే అది యాడ్ చేశాను అనమాట. నా ఫ్రెండ్ చెప్పింది నాకు బాగుంటుంది అని, కానీ బాగా స్వీట్నెస్ ఉండి తినబుద్ధి కావట్లేదు ప్రిన్స్ అమ్మాయికి, నాకు వద్దు అని చెప్పింది. నేను కూడా కొన్ని ఫ్రూట్స్లో కలిపి టేస్ట్ నచ్చితే మిగిలిన వాటన్నిటిలో కలిపితే బాగుండేది. ఒక్కసారిగా అన్ని ఫ్రూట్స్లో కలిపాను, ప్రిన్స్ అమ్మ అసలు తినలేకపోయింది. తినమ్మా అని చెప్పేసి గట్టిగా ఫోర్స్ చేస్తే నువ్వు తినిపి అమ్మ నేను తిన్నా అని చెప్పేసి ఒక 2-3 స్పూన్లు తిన్నది. ఇంకా వైక్ వైక్ అంటుంది, అమ్మ వద్దులే అని చెప్పేసి ఇంకా నేనే తిన్నాను. కానీ అసలు బాగాలేదు, బాగా స్వీట్గా ఉందన్నమాట. ఇంకోటి తినొచ్చో తినకూడదో తను చెప్పిందని చెప్పేసి చేశాను, కానీ నాకు అంత అనిపించలేదు. అది ఓన్లీ బేకింగ్ కప్ కేక్స్కి, కేక్స్కి వాటికి వాడితేనే బాగుంటుంది అనిపించింది అనమాట. ఎవరు మాత్రం ట్రై చేయకండి, బాగా స్వీట్ ఉందన్నమాట. వద్దు పిల్లలకి అది కాఫ్ కోల్డ్ అలా చేసిద్దేమో అనిపించింది. ఇంకా నేనే తిన్నాను, పిల్లలకైతే అసలు పెట్టలేదన్నమాట. ఇద్దరు పిల్లలకి రోజు ఫ్రూట్స్ అయితే తినిపిస్తున్నాను అనమాట. ఇంకా వీరిద్దరికి తినిపించాను. ప్రిన్స్ అమ్మని ట్యూషన్కి కూడా పంపించాను. తను ట్యూషన్కి కూడా వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా నా నైట్ రొటీన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. దివాన్ కాట్ది సెట్ ఎప్పటి నుంచో మార్చుదాం అనుకుంటున్నాను, అది అవ్వనే అవ్వట్లేదు అనమాట. ఇంకా పనిమాలకు గుర్తుపెట్టుకొని అప్పటికప్పుడైతే ఆ దివాన్ కాట్ది సెట్ మొత్తం మార్చేసాను అనమాట. లక్కీగాడు ఫుల్ యాక్టివ్ అయిపోయాడు. వాడి పండ్లు వాడి మాటలు భలే క్యూట్ క్యూట్గా అనిపిస్తున్నాయి అనమాట. చిన్న చిన్నగా పదాలు పలకడం స్టార్ట్ అవుతున్నాడు వాడు. ఇంకా అమ్మ అని మాత్రం నోట్లో పని అయితే పదమైతే తీయట్లేదు. ఇంకా పద అది ఇయ్యు ఇట్లా చిన్న చిన్న పదాలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. మంచిగా ముద్దు ముద్దు మాటలు అవన్నీ రికార్డింగ్ చేసుకుంటా ఉన్నాను. ఇంకోటి ఈ పాటికల్లా ప్రిన్స్ అమ్మ మంచిగా మాట్లాడడం వచ్చేసింది, రైమ్స్ చెప్తూ ఉండేది. అంతే పిల్లలు ఇద్దరు ఉన్నారంటే ఇద్దరు క్వైట్ ఆపోజిట్గా ఉంటారు. ఒకరు ఫుల్ యాక్టివ్ ఉంటే ఒకరు కొంచెం డల్ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో యాక్టివ్గా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఇదిగా ఉంటారనమాట. అలా ప్రిన్స్ అమ్మ ఫుల్ టాక్టివ్ అనమాట. వీడు కొంచెం రిజర్వ్డ్, అవసరం ఉన్నప్పుడే మాట్లాడాలి. కానీ ఏడుపు విషయానికి కోసం మాత్రం గొంతు మాత్రం పెద్దది, ఇల్లు పీకి పందిరేస్తాడనమాట. అంత గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తాడనమాట. ఇంకా అది వాడిది. సోఫా సెట్లు మొత్తం మార్చాను. ఈ సోఫా అదే ఏమంటారు బూస్టర్స్ ఉన్నాయి కదండి, వాటికి దారాలు కట్టడం అయితే అసలు అవ్వట్లేదు. గట్టిగా అనుకొని ఒకరోజు మొత్తం తాళ్ళు కట్టాలి. ప్రతి దివాన్ కట్ సెట్కి అలాగే ఉందనమాట. ఇంకా నాగి షాప్ దగ్గరికి వెళ్ళారనమాట. ఆయన వస్తూ వస్తూ షాప్ దగ్గర బాదం పాలు బాగుంటాయి, ఇంకా అక్కడైతే తీసుకొని వచ్చారు. కానీ ఇవాళ కొంచెం డిఫరెంట్గా చేశారు, టేస్ట్ ఏంటో. అది తినే బాధపడుతున్నానంటే అది బాదం పాలు కూడా ఒక టానిక్లా ఉన్నాయన్నమాట, నచ్చలేదు, అదే చెప్పాను. ఇంకా ప్రోటీన్ food పిల్లలకి బఠానీ సీజన్ కదండి, ఖచ్చితంగా పెట్టండి. తీసుకొచ్చేసి వారంలో 2-3 సార్లు అయితే పెట్టండి. ఇంకా నేనైతే ఉడకబెట్టేస్తున్నాను పిల్లల వరకే. మా ఆయనకు కూడా ఇప్పుడు ఆయన డైట్లో ఇది వద్దు, మామూలుగా ప్రోటీన్ ఫుడ్డే ఇవ్వచ్చు, తినొచ్చు, కానీ ప్రస్తుతానికి ఇది తినకూడదు అనమాట ఆయన. సో ఆయనకు ఆపుదామని అనుకొని కూడా ఇచ్చాను కొన్ని తినమని, ఎందుకంటే ఇష్టం కదా, కొంచెమే ఇచ్చాను. ఇంకా మిగిలిన మొత్తం ఆయనకు సంబంధించినవి పెట్టాను. ఇంకా ఆయనకి ఇట్లా డైట్ ఇది ఇస్తున్నాను, ఇది ఇది అని చెప్పేసి పెడితే చాలామంది నువ్వు పిల్లలు కూడా తినండి, అది మంచి ఇమ్యూనిటీ ఉన్న food, చాలా మంచి food తింటున్నారు, పిల్లలు కూడా పెట్టండి, నువ్వు కూడా తిను అను అని చెప్పేసి చాలామంది నాకు కామెంట్స్ పెడతా ఉన్నారు. షూర్ అండి, పిల్లలకి పెడతాను, నేను తింటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఆల్మోస్ట్ పిల్లలకి ఖచ్చితంగా పెడతాను. ఆ సీడ్స్ కూడా వేపుతున్నావు కదా, అది కూడా పెట్టని చెప్పేసి అన్నారు. సో డెఫినెట్లీ అండి, ఇది తీసుకొచ్చిన ఫస్ట్ డే అనమాట, అంటే సీడ్స్ కొనుక్కొచ్చిన ఫస్ట్ డే అనమాట. అప్పటి వరకు ఇంకా స్టార్ట్ చేయలేదు, అదే రోజు ఫస్ట్ డే స్టార్ట్ చేసేది. ఈ vlog నేను తర్వాత మేము రిజల్ట్ వచ్చిన తర్వాత పెడదాం అనుకున్నాను, కానీ చెప్పానుగా మనకు కొంచెం ముందే మీకు చెప్పాలి చెప్పాలని ఆరాటం ఎక్కువ అనమాట, అందుకే చెప్పేశాను అనమాట. ఇంకా వంటగదిలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది నాకు, కన్వీనియంట్గా ఉండడం కోసము వంటగదిలో మళ్ళీ చిన్న చిన్న మార్పులు అయితే చేసుకున్నాను. డైనింగ్ టేబుల్ లాగా హాల్లో వేసాను కదా టేబుల్, అది కూడా తీసుకొచ్చుకొని నాకు వెనకాల బ్యాక్ సైడ్లో పెట్టుకున్నాను అనమాట. వంట చేసినవన్నీ అక్కడ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని. నేను ఇంతేలేండి, వంటగదిని ఎంతసేపు మార్చుకుంటూ సర్దుకుంటూనే ఉంటాను. నాకు అలా నాకు నచ్చినట్టుగా పెట్టుకుంటూ కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉండడమే ఇష్టం అనమాట. ఎందుకంటే ఎక్కువ టైం స్పెండ్ చేసేది నేను వంటగదిలో కాబట్టి నాకు నచ్చినట్టుగా సర్దుకుంటాను. ఇంకా అదే ఇదనమాట. దీని గురించి ఏమనొద్దు, ఏమనుకోకండి కూడా. కానీ చాలా బాగుంది, కన్వీనియంట్గా ఉందనమాట. నాకు కౌంటర్ టాప్ చాలా తక్కువగా ఉంటుందండి, అన్నీ పెట్టడానికి సెట్ అవ్వదు అనమాట. నేను వెజిటబుల్ కట్ చేసుకోవడానికి, వండినవి పెట్టడానికి, ఇంకేమైనా కలపడానికి, కోయడానికి ఎంత చాలా ఇబ్బంది, క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది, ఇరుగ్గిరుగ్గా ఉంటుంది అనమాట. అందుకే నా టేబుల్ అయితే తెచ్చుకొని సెట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే చాలా ఫ్రీగా బాగుందనమాట. ఇంకా చిన్న చిన్న మార్పులు చేయాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా వ్యూస్ పడిపోయాయి, అందుకనే వ్యూస్ పెంచుకోవడం కోసం చాలామందికి నేను నాగి కనపడుతూ ఓన్ వాయిస్ ఇస్తూ చక్కగా మా కిచెన్ని సర్దేది కానివ్వండి, వంట చేసేది కానివ్వండి, ఇంకేమైనా మేక్ ఓవర్స్ చేసేది కానివ్వండి, ఏమైనా సర్ప్రైజెస్ ఇచ్చేది కానివ్వండి, ఇలాంటివి అంటే చాలా ఇష్టం మన సబ్స్క్రైబర్స్కి. సో మళ్ళీ ఆ కంటెంట్ తీసుకొచ్చి మాది మేమే చేసుకుంటూ ఉండాలని చెప్పేసి అయితే గట్టిగా డిసైడ్ అయ్యామన్నమాట. ఇంకా ఇప్పుడు కొంచెం అది తగ్గడానికి రీజన్ లక్కీ గాడు కూడా, ఎందుకంటే వాడు కొంచెం ఏమోలేండి, ఇంకా వాడిది కూడా రీజన్ చెప్పడానికి కూడా కరెక్ట్ కాదు. దేవుడి దయ వల్ల మాకు కొంచెం పనులు కూడా ఉండడం వల్ల ఆయన కాస్త షాప్కి వెళ్తూ ఇవనేది లేట్ అయిపోతున్నాయి అనమాట, అంతే. ఇంకా ఈ 2023 కంప్లీట్ అయిపోతుందిగా, 2024లోకి అడుగు పెడుతున్నాము. మీరు ఏమైనా చేంజెస్ చేస్తున్నారా మీ లైఫ్లో, ఎలాంటి మోడిఫికేషన్స్ చేసుకుంటున్నారు, ఏం ప్లాన్స్ చేసుకుంటున్నారు అనేది కుదిరితే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. నేను కూడా చాలా మార్చుకుందాం అనుకుంటున్నాను. జనవరి నుంచి మా లైఫ్ స్టైల్ ఇలా అనుకుని అయితే ఒక స్కెడ్యూల్ ప్రిపేర్ చేసుకున్నాను. ఏం మారుసుకుంటున్నాను ఏంటనేది if possible చెప్తాను, నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ కొన్ని గోల్స్ అయితే పెట్టుకున్నాం అనమాట.
ఇంకా
nagnyagi channel కూడా మంచి మోరల్ స్టోరీ కూడా దొరికిందనమాట. మనం మొన్న డిస్కషన్ చేసాం కదా, చాలామంది రెస్పాండ్ కూడా అయ్యారు అన్నాను కదా. మళ్ళీ ఒక 5 మెంబర్స్ కాకుండా ఇంకా కొంతమంది కూడా మనకి అప్రోచ్ అయ్యారు. సో వాళ్ళ స్టోరీస్ కూడా తీసుకొచ్చి చెప్పారనమాట. ఒకటే చూస్ చేసుకొని అయితే ఒక స్టోరీ అయితే చేస్తాను. దానికి సంబంధించిన షార్ట్స్, ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేసుకుంటూ వస్తాను. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, నచ్చితేనే అది కంటిన్యూ చేస్తా, లేదంటే వదిలేస్తానమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం మేము డిన్నర్ చేసిన తర్వాత మా ఊర్లో మా వీధిలో ఇలా సర్కస్ పెట్టారనమాట. భలే అనిపించింది. సో చాలా రోజుల తర్వాత, ఎప్పుడో చిన్నప్పుడు చూసాము, మళ్ళీ ఇప్పుడు అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా వీళ్ళు వాళ్ళ ఏమంటారు వృత్తి అంటారో లేకపోతే వాళ్ళ పని అది అంటారో తెలియదు కానీ ఇంకా మేము మాకు తోచినంత సహాయం అయితే మేము చేసాము. ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, వాళ్ళకి ఇదే ఇన్కమ్ అనమాట. ఇంకా వాళ్ళు డ్యాన్సులు ఆడారు, కథలు, కామెడీ, ఇంకా కొన్ని విన్యాసాలు చేస్తారు కదా మంటలకు సంబంధించినవి, సైకిల్ మీద తిరగడం, ఇలాంటివి చాలా చేశారనమాట. మొత్తం చూసి అంటే నేను కొద్దిసేపు ఉన్నాను, లక్కీగాడు ఏడుస్తూ ఉన్నాడు, సౌండ్ రీసౌండ్ వస్తూ ఉంటే ఏడుస్తూ ఉండే అనమాట. ఇంకా వాడిని ఎత్తుకొని నేనైతే ఇంటికి వచ్చాను. నాగి ఉన్న ప్రిన్స్ అమ్మ చాలాసేపు చూసి వచ్చారనమాట. ఇవైతే ఎప్పుడో నా స్కూల్ డేస్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చూసిన రోజులన్నీ గుర్తొచ్చాయన్నమాట. ఇంకా ఈ ఒక 10 సంవత్సరాల మధ్యలో ఎప్పుడు చూడలేదు ఇలాంటివి అయితే. ఇక్కడ మా పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ ఊర్లో ఇక్కడ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం నేను. సో బాగా అనిపించింది అనమాట. మీ ఊర్లో ఈ మధ్య ఏమైనా ఇలాంటి సర్కస్ ఫన్నీ సిచ్యువేషన్స్ ఏమైనా జరిగాయా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా స్టార్టింగ్లో మాట్లాడాను కదండి, నిజంగా అదైతే హార్ట్ఫుల్గా చెప్తున్నాను. అందరినీ నమ్మొద్దు అని చెప్పట్లేదు, నమ్మి మన పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవద్దు. ఒకరికి మంచి జరిగిద్ది అని మనం మంచి ఆలోచించినా కొన్ని సిచ్యువేషన్స్లో అది చెడు కూడా జరిగిద్ది. ఒకరికి చెడు తలబెట్టొద్దు, మనకి చెడు జరగకుండా చూసుకునేది బెటర్ అనమాట. ఏమో నేను చెప్పాలనిపించింది నేనైతే చెప్పాను, తప్పుగా అయితే ఎవరేం అర్థం చేసుకోవద్దు. అందరూ కాదు, కొంతమంది ఉంటారు. కానీ నేను నమ్మి నా ఫ్రెండ్స్, నా స్నేహితులు వీళ్ళని నమ్మొచ్చు అని ఎవరైతే గుడ్డిగా నమ్ముతారో వాళ్ళే పెద్ద గట్టిగా బ్యాండ్ వేస్తారనమాట నాకు. నేనైతే అదే బాగా నేర్చుకున్నాను. ఎందుకు అలా జరిగిద్దో ఏంటో తెలీదు. ఎక్కువ తొందరగా నమ్మేస్తాను. ఒక ఎక్కువ టైం తీసుకోను అనమాట వాళ్ళు నమ్మడానికి. తొందరగా నమ్మేస్తాను, తొందరగా హర్ట్ అవుతాను అనమాట. సో అలా నాలా ఎవరైనా ఉన్నారా, ఇది ఎలా మార్చుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా నాతో అయితే సజెషన్ చెయ్యండి, కమెంట్ సెక్షన్లో చెప్పండి మీ లైఫ్లో కూడా ఇలాంటివి ఉన్నాయా లేదా అనేది. ఇంకా ఎవరైతే ఫీల్ అవ్వద్దు, అందరూ కాదు కొంతమంది, మీకు తెలియరు వాళ్ళు, సో అందుకనే చెప్తున్నాను అంతే. ఇంకా ఈ డే అయితే ఇలా గడిచిపోయిందండి మాది చక్కగా. మీకు మార్నింగ్ vlog కూడా నేను ఆల్రెడీ షేర్ చేశాను. సో ఇది ఈవినింగ్ routinevlog అనమాట. రోజుకి 2-3 వ్లాగులు అడుగుతున్నారు. ఒక్క vlog పెడితేనే అసలు వ్యూస్ సరిగ్గా లేవండి, 2-3 పెడితే ఇంకేం వస్తాయి చెప్పండి.
ఇంకేం వ్యూస్.
అందుకనే ఇంకా డైలీ ఒక వ్లాగే అనమాట. దానికి సంబంధించిన అంటే మోరల్కి సంబంధించినవన్నీ అందులో పోస్ట్ చేస్తాం కదా, అదర్ కంటెంట్ అవుతుంది కాబట్టి మేబీ ఇంట్రెస్ట్ వస్తుందేమో అనుకుంటున్నాను. ఇదండి వాళ్ళ vlog. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా రెండు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you. Have a good day.